టైం అయిపోయింది. మళ్ళీ మీరు అక్కడ నిలబడినంత ఒకసారి బ్యాండ్ బీట్ కొట్టు, రెడీ అయినట్టు.
कंधे शस्त्र, बाजू शस्त्र, सलामी शस्त्र, कंधे शस्त्र, राष्ट्रीय सैल्यूट।
కవాతు చేయనున్న ప్లాటూన్లను తనిఖీ చేయాలని ముఖ్య అతిథి గారికి విజ్ఞప్తి చేసిన parade commander reserve inspector Shri Peddaiah గారు చేటుకు వెళ్తున్న ఈ దృశ్యాన్ని వీక్షిస్తున్నాం. వారి వెంట జిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు వెళ్తున్నారు. ఆ సేతు హిమాచలం కర్మభూమి, త్యాగభూమి, పుణ్యభూమి. అసలు అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఆర్ త్యాగరాజు వ్యవహరిస్తున్నారు. వైష్ణవి వ్యవహరిస్తున్నారు. సెవెంత్ ప్లటూన్ చివరి ప్లాటూన్ స్కౌట్స్ బాయ్స్ ప్లటూన్ కమాండర్గా P Sharif Khan, assistant platoon కమాండర్గా జి శ్రీనివాసులు వ్యవహరిస్తున్నారు. నేడు మనం డెబ్బై ఆరు. ఇప్పుడు పోలీసు బలగాల
Red
AR RSI Shri Chandrasekhar మరియు ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు యొక్క ఆధ్వర్యంలో పెరేడ్ జరుగుతున్నది. ఏఎస్ఐ శ్రీ శివ బాబు నాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో పెరేడ్ను మన అధికారులు వీక్షిస్తున్నారు. Fifth platoon B Ankita, B Pallavi. Sixth platoon K Sunanda and Vaishnavi. Seventh platoon P Sharif Khan, G Srinivasulu గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా దేశభక్తిని చాటే విధమైనటువంటి.
కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గుంతల రహిత రోడ్లు కార్యక్రమానికి నవంబర్ రెండున మన జిల్లాలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందుకు జిల్లాలో పద్నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల రహదారుల్లోని గుంతలు లేని రహదారులుగా రూపుదిద్దుటకు పదహారు కోట్ల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు పదకొండు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని మనం గుంతలు లేకుండా పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పనులు ఈ మాసంలోగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నాం. వివిధ పథకాల కింద రెండు వందల పది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మూడు వందల ఐదు కిలోమీటర్ల మేర చేపట్టిన రహదారుల విస్తరణ, పునరుద్ధరణ, వంతెనల నిర్మాణం తదితర అభివృద్ధి పనులు పురోగతిలో ఉన్నవి. పౌర సరఫరాల శాఖ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీ మేరకు దీపావళి కానుకగా దీపం టూ పథకాన్ని గత నవంబర్ మాసం నుంచి జిల్లాలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నా. ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లాలో ఇరవై ఒక్క కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల సబ్సిడీతో రెండు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు మంది వినియోగదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం ఐదు లక్షల నాలుగు వేల మంది తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రతి నెలా కూడా నిత్యావసర సరుకులు మనం పంపిణీ చేస్తున్నాం. ఉచిత ఇసుక ద్వారా ఇసుక సామాన్యుడి హక్కు, ప్రభుత్వానికి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు ఉచితంగా ఇసుక సరఫరా చేయడం జరుగుతుంది. జిల్లాలో కొరత లేకుండా ఇసుక రీచులు, డీసిల్టేషన్ పాయింట్ల ద్వారా ఆరు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై మెట్రిక్ టన్నుల ఇసుకను ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. పర్యాటకం ద్వారా జిల్లాలో పర్యాటక రంగాన్ని పరి ప్రోత్సహించేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఈ రంగంలో ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అవకాశం ఏర్పడుతుంది. జిల్లానికే తలమానికమైనటువంటి హార్స్లీ హిల్స్ ను చిత్ర నిర్మాణాలకు అనువైన ప్రదేశంగా గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం రోజు ఉత్తమ సినిమా చిత్రీకరణ అవార్డును గౌరవ మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అందుకోవడం మన జిల్లాకే గర్వకారణం. హార్స్లీ హిల్స్ నందు ప్రముఖ ఒబరాయ్ సంస్థ ద్వారా సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణం కూడా చేపట్టడకు తగిన ప్రణాళికలు రూపొందించడం జరిగింది. నైపుణ్యాభివృద్ధి శాఖ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి ఏడు నైపుణ్య శిక్షణ కార్యక్రమ సెంటర్ల ద్వారా నిరుద్యోగ యువతి యువకులలో నైపుణ్యాలు పెంచి జాబ్ మేళాల ద్వారా వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటి ఐదు సంతకాలలో ఒకటైనటువంటి స్కిల్ సెన్సస్ ఫిబ్రవరి నెల మొదటి వారంలో ప్రారంభమవుతుంది. వ్యవసాయ శాఖ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతుల ముఖాల్లో ఆనందాలు చూడాలన్నదే ప్రభుత్వం యొక్క ఆశయం. వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గించి రైతులకు ఆదాయం పెంచేందుకు ప్రకృతి సేద్యాన్ని, శాస్త్రీయ వ్యవసాయ విధానాలను ప్రోత్సహిస్తున్నాం. పిఎం కిసాన్ పిఎం కిసాన్ పథకం ద్వారా లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతులకి డెబ్బై కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో ఈ క్రాప్ బుకింగ్ చేయడం ద్వారా పంటల బీమా, పంటల నష్టపరిహారం, పంటల కొనుగోలు అమలు చేయడం జరుగుతుంది. నాలుగు వందల రైతు సేవా కేంద్రాల ద్వారా గ్రామాలలో రైతులకు నాణ్యమైన ఎరువులు, విత్తనాలు, పురుగుల మందుల సూచనలు, సలహాలు అందించడానికి జిల్లా వ్యాప్తంగా ఏడు హబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లానందరి నియోజకవర్గాలలో ఐదు వ్యవసాయ సమీకృత ప్రయోగశాలల ద్వారా ఎరువులు, విత్తనాలు మరియు పురుగు మందుల నాణ్యత పరీక్షలు చేస్తున్నాం. అలాగే యాంత్రీకరణలో భాగంగా వ్యవసాయాలలో డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చి సాగు ఖర్చులను, కూలీల కొరతను తగ్గించేందుకు జిల్లాలో ముప్పై కిసాన్ డ్రోన్ గ్రూపులను ఏర్పాటు చేసి పైలట్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితి కారణంగా పంటలు ఎండిపోయి కరువు వలన నష్టపోయిన రైతులకు, అలాగే నవంబర్ డిసెంబర్ మాసాలలో కురిసిన అధిక వర్షాల వలన పంటలను నష్టపోయిన రైతులకు వేల రూపాయలు లబ్ధిదారులకు అందిస్తాం. ఇందుకు మన ప్రభుత్వం ద్వారా అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వబోతున్నాం. ప్రస్తుతం జిల్లా
ఇప్పుడు పోలీసు బలగాల కవాతు ముగుస్తుంది. Parade commander reserve inspector M Peddaiah గారు, ఫస్ట్ ప్లటూన్ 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 కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ చంద్రశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు గారు. Second platoon civil platoon S I Shri D Ravindra గారు, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా శివబాబు నాయక్ గారు వ్యవహరిస్తున్నారు. Third platoon home guards platoon R Lokeshwara platoon కమాండర్గా, assistant platoon కమాండర్గా B Ravi Naik వ్యవహరిస్తున్నారు. Fourth platoon N C C, fifth platoon scouts girls platoon commander, sixth platoon scouts girls platoon కమాండర్గా K Sunanda,
చేస్తున్నారు. వీరు పదహైదు సంవత్సరాల వయసులో మద్రాసులో సివిల్ డిసొబీడియన్స్ మూవ్మెంట్ పైన బాగా పార్టిసిపేట్ చేసి చాలా యాక్టివ్ గా అక్కడ ఫారిన్ క్లాత్స్ షాప్లు మద్రాసులో ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా నిరోధించారు. ఆ సమయంలో అరెస్ట్ కావడం, కొన్ని గంటల పాటు పోలీస్ స్టేషన్ లో ఉంచారు. సత్యాగ్రహము ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి పదిహేడు జనవరి పంతొమ్మిది వందల నలభై ఒకటిన ఆరు నెలల పాటు జైలు శిక్షను అనుభవించారు. వేలూరు, అల్లిపురం జైల్స్ లో వారిని ఉంచడం జరిగింది. రాఘవరాజు గారు తన యొక్క ఉద్యమాన్ని, తన యొక్క పోరాటమును
అన్నమయ్య జిల్లా పోలీసు జాగిలాలు తమ యొక్క విన్యాసాలు చూపడానికి మన ముందుకొచ్చాయి. జాగిలాల ప్రదర్శనలో మొదటగా డాగ్ జూలీ మన యొక్క విఐపి జిల్లా కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అందించిన డాగ్ జూలీ. తదుపరి ఈ వజ్రాయుధమే ఈ వజ్ర. ఈ వజ్ర వాహనం ప్రధానంగా భారీ ఎత్తున అల్లర్లు జరిగే సమయంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అల్లరి మూకను చెదరగొట్టడమే ఈ వజ్ర ప్రత్యేకత. ఎక్కడైనా అల్లర్లు జరుగుతున్నాయంటే ఈ వాహనం రావాల్సిందే. ఈ వాహనం అక్కడికి చేరిన వెంటనే అల్లరి
రవాణా శాఖ శ్రేయోభివృద్ధి కోరుతూ పాదాచారులు గాయపడిన వారికి సహాయపడకుండా తమ సెల్ ఫోన్లలో ఫోటోలు తీయడం కొంతమందిని చూస్తున్నాము. గాయపడిన వ్యక్తికి సకాలంలో సహాయపడి ప్రాణం కాపాడినందుకు గాను కాపాడిన వ్యక్తికి మంచి సహాయకుడిగా గుర్తించడం జరుగుతుంది. ఒకరు హెల్మెట్ ధరించారు, ఒకరికి హెల్మెట్ లేదు. హెల్మెట్ ధరించిన వ్యక్తి తక్కువ గాయాలతో ప్రాణ రక్షణ కలిగి తన వాహనాన్ని తీసుకుంటున్నాడు. కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, కొంతమంది మాత్రం సహాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అదే హెల్మెట్ ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ప్రాణాలతో బయటపడేవాడు. ఇప్పుడు తీవ్రమైనటువంటి పరిస్థితిలో నూట ఎనిమిది వాహనం వచ్చి ఆ వ్యక్తిని తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నది. ఎవరైతే సహాయం చేసి ఆ వ్యక్తిని రక్షించే ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి మన జిల్లా కలెక్టర్ గారు ఐదు వేల రూపాయల నగదు బహుమతిని వారి చేతుల మీదుగా కూడా అందివ్వడం జరుగుతుంది. చాలా మంది ఆ వ్యక్తిని ముట్టుకుంటే ఏమవుతుందో, కేసు అవుతుందేమో అనేటటువంటి భయం లేదు. అన్ని తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. జిల్లాలోని పేదలకు పింఛను అందజేయడంలో అన్నమయ్య జిల్లా రాష్ట్రంలో ముందు వరుసలో నిలుస్తుంది. ఉదయాన్నే ఆరు గంటల నుండి పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. అలాగే డ్వామా శాఖ ద్వారా ఉపాధి హామీ పథకం పూర్తి స్థాయిలో అమలవుతుంది. పేదరిక నిర్మూలనలో పెంచడమే కాకుండా చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధి, పండ్ల తోటల పెంపకం వంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. పిఎంఈవై, ఎన్టీఆర్ హౌసింగ్ పథకం, హౌసింగ్ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. అన్నమయ్య జిల్లాలో ఇప్పటికే ముప్పై ఏడు వేల మూడు వందల అరవై ఆరు గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇచ్చి పేదరిక నిర్మూలన లక్ష్యంగా యంత్రాంగం పనిచేస్తోంది. జిల్లాలోని ఎన్నో శాఖల సమన్వయంతో అన్నమయ్య జిల్లాకు రెండు వేల నలభై ఏడు నాటికి పదహైదు శాతం వృద్ధి రేటు వచ్చేలా రూప రూపకల్పన చేసి ప్రణాళికలు రూపొందించడంలో ప్లానింగ్ శాఖ వారి పాత్ర అనిర్వచనీయమైనది. ప్రతి వ్యక్తికి గృహము, బట్టలు, తిండి ముఖ్యమైనటువంటి నిత్యావసరాలు. అందులో పరిశ్రమల శాఖ మరియు పర్యాటక శాఖల వారు రూపొందించిన రెండవ శకటాన్ని మనం వీక్షించవచ్చు. పరిశ్రమలు అభివృద్ధి చెందిన జిల్లాలు కానీ రాష్ట్రాలు కానీ పేదరిక నిర్మూలనలో అగ్రస్థానంలో నిలిచాయి. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో పరిశ్రమలు ఎక్కువగా నెలకొల్పాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన రెండవ సూత్రమైన ఉపాధి అవకాశాలను కల్పించడాన్ని ప్రాతిపదికగా తీసుకుని జిల్లాలో యూనిట్ల నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం సహాయంతో పిఎం విశ్వకర్మ యోజన పథకం ద్వారా పరిశ్రమలకు కావలసిన నిపుణులైన యువత రూపుదిద్దుకుంటోంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా భవిష్యత్తులో ఏ ఇజం ఉండదు, కేవలం టూరిజం. పర్యాటక రంగంలో ఎన్నో ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అన్నమయ్య జిల్లాలో హార్స్లీ హిల్స్ చిత్ర నిర్మాణాలకు అనువైన ప్రదేశంగా గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం నాడు ఉత్తమ సినిమా చిత్రీకరణ అవార్డును గౌరవ మంత్రులు ముఖ్యమంత్రి చాలా పటిమతో ముందుకు వెళ్తోంది. స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్య మరియు మానవ వనరుల అభివృద్ధి అనే మూడవ సూత్రం ఆధారంగా విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖల వారు రూపొందించిన శకటాన్ని మనం ఇప్పుడు వీక్షించవచ్చు. రెండు వేల నలభై ఏడవ సంవత్సరం నాటికి జిల్లాలో యువత అందరూ యువత సాధ్యం కాదు. ఆరోగ్యకరమైన యువత తయారు కావడంలో వైద్య ఆరోగ్య శాఖ వారి పాత్ర ఎంతో కీలకం. చిన్న పిల్లల్లో ఆలోచన శక్తి అభివృద్ధి అవ్వాలి అంటే మొదటి ఐదు సంవత్సరాలు ఎంతో కీలకం. పౌష్టికాహారాన్ని ఇచ్చి వారి అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తున్నాయి. జీవించగలుగుతాయి. కాబట్టి జిల్లాలోని నీటి వనరులను పెంపొందించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. జిల్లాలో వ్యవసాయ అభివృద్ధికి నీటిపారుదల శాఖ ఎంతో కీలకం. మన దేశం పునర్నిర్మాణ పనులను త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఒక దేశం సుస్థిరంగా అభివృద్ధి చెందాలంటే అటవీ వనరుల సంరక్షణ ఎంతో కీలకం. అన్నమయ్య జిల్లాలో జిల్లా అటవీ వ్యవసాయం, వ్యవసాయానికి సాంకేతికతను అందించడం అనే ఐదవ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని వ్యవసాయ శాఖ, ఫిషరీస్ శాఖ వారు రూపొందించిన శకటాన్ని మనం ఇప్పుడు వీక్షించవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సాంకేతికతను ఎంత విలువిస్తారో మనందరికీ తెలిసిందే. హైదరాబాద్ నగర నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మన ఉమ్మడి రాష్ట్రానికి తీసుకువచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. వ్యవసాయంలో డ్రోన్స్ ఉపయోగం, డ్రిప్ ఇరిగేషన్ వంటి సాంకేతికతలను రైతులందరికీ అందించాలనే గొప్ప ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తోంది. అలాగే అన్నరోల్ వంటి ఇతర ఇంధన వనరుల ద్వారా పరిశ్రమల అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ టెక్నాలజీని ఉపయోగించుకుని డీజిల్, పెట్రోల్ వంటి ఇంధన వనరులను ఉపయోగించడం తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పిఎం సూర్య షో సూర్య ఘర్ లాంటి పథకాల ద్వారా భారతదేశంలో ఇంధన వనరులకు కొరత లేకుండా చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అన్నమయ్య జిల్లాలో గాలివీడు దగ్గర ఎన్టీపీసీ వారి ఆధ్వర్యంలో సోలార్ ఖర్చుతో విద్యుత్ ప్రజలందరికీ అందుతుంది. వ్యవసాయము, ఫిషరీస్ కు సంబంధించినటువంటి శకటము ముందుకు ఐదు వందల ఒక్క గ్రామ పంచాయతీలలో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి పల్లె పండుగ కార్యక్రమాల కింద గ్రామాలలో రోడ్ల నిర్మాణం, ప్రహరీ గోడలు నిర్మాణం వంటి ఎన్నో పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా చెత్త నుంచి సంపాదన సృష్టి సృష్టించే విధంగా మన జిల్లా ముందుకెళ్తోంది. జిల్లా పంచాయతీ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతి మూడవ శనివారాన్ని చెత్తను సేకరించి జిల్లాను పరిశుభ్రంగా రాజంపేట ప్రాంతంలో పండుతున్న అరటి పళ్ళు విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. అన్నమయ్య జిల్లాలో పండుతున్న మామిడి పళ్ళు దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందాయి. జిల్లాలోని విద్యుత్ శకటము కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ టెక్నాలజీని ఉపయోగించుకుని డీజిల్, పెట్రోల్ వంటి ఇంధన వనరులను ఉపయోగించడం తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పిఎం సూర్యఘర్ లాంటి పథకాల ద్వారా భారతదేశంలో ఇంధన వనరుల కొరత లేకుండా చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అన్నమయ్య జిల్లాలో గాలివీడు దగ్గర ఎన్టీపీసీ వారి ఆధ్వర్యంలో సోలార్ పవర్ ఉత్పత్తి జరుగుతుంది. దీని ద్వారా ఇంధన వనరులను కాపాడుకోవడమే కాకుండా అతి తక్కువ ఖర్చుతో విద్యుత్ ప్రజలందరికీ లభిస్తుంది. ఒక దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే ఇంధన వనరులు ఎంతో కీలకం. ఇంధన వనరుల ద్వారానే మనకు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. విద్యుత్ మరియు డీజిల్, పెట్రోల్ వంటి ఇతర ఇంధన వనరుల ద్వారా పరిశ్రమల అభివృద్ధి కూడా జరుగుతుంది. రూపొందించిన శకటాన్ని మనం ఇప్పుడు వీక్షించవచ్చు. అన్నమయ్య జిల్లా ఉద్యానవన పంటలకు ఎంతో అనుకూలంగా ఉంటుందని మనందరికీ తెలిసిందే. రాజంపేట ప్రాంతంలో పండుతున్న అరటి పళ్ళు విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. అన్నమయ్య జిల్లాలో పండుతున్న మామిడి పళ్ళు దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందాయి. జిల్లాలోని యాభై ఐదు సేకరణ కేంద్రాలు, రెండు శీతలీకరణల వ్యాపార అభివృద్ధికి దోహదం జరుగుతుంది. ఉద్యానవన పంటలకు మైక్రో ఇరిగేషన్ వెన్నెముక లాంటిది. మైక్రో ఇరిగేషన్ శాఖ ద్వారా జిల్లాలోని రైతులకు సబ్సిడీతో మైక్రో ట్యూబ్లు, స్ప్రింక్లర్లు వంటి పరికరాలు అందించబడుతున్నాయి.
తక్కువ పెట్టాలడా? తక్కువ పెట్టాను.
స్వచ్ఛ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర నిర్మాణంలో సమాజంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలనే పిలుపును మనందరికీ ఇచ్చారు. స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించే వాహనాలు మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్నాయి. సేకరించిన చెత్తను ఉపయోగించుకుని ఇలా చక్కగా వారి యొక్క విధి నిర్వహణ కొనసాగిస్తున్నారు.
అందరికంటే ముందుగా లేచి గొప్పగా వారి యొక్క విధి నిర్వహణ చేస్తూ, క్లీన్లీనెస్ is godliness అన్నట్టు ఎక్కడ శుభ్రత ఉంటుందో విద్యార్థులు, డాక్టర్లు, లాయర్లు వంటి వివిధ రంగాలతో పనిచేస్తున్న ప్రజలందరూ టెక్నాలజీని వాడుకోకుండా రోజులు గడవరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కాలంలో డిజిటల్ నైపుణ్యాలను ప్రజలందరూ పెంపొందించుకోవాలి. అవకాశము ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు "Deep technology in all walks of life" in పదవ సూత్రాన్ని మనకందరికీ ఇచ్చారు. అన్నమయ్య జిల్లాలో సర్వే శాఖ వారు డ్రోన్ టెక్నాలజీ ద్వారా భూముల రీ సర్వే ప్రక్రియను చేపడుతున్నారు. డీప్ టెక్ అనే పదం సాధారణంగా గణనీయమైన శాస్త్రీయ, సాంకేతిక మరియు ఇంజనీరింగ్ ఆవిష్కరణలు, పరిశోధన లేదా అభివృద్ధి ఆధారంగా ఉత్పత్తి అయ్యే పరిష్కారాలు లేదా సాంకేతికతలను సూచిస్తుంది. రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న మన స్వాతంత్ర స్వేచ్ఛాయుత భారతదేశంలో సంపూర్ణమైనటువంటి విద్యను అన్ని రకాలుగా, ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, వీటన్నింటిలో కూడా చాలా చక్కని అభివృద్ధిని సాధించే విధంగా మన యొక్క విద్యాశాఖ శకటము కొనసాగుతుంది. ఇక్కడ అందరినీ గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ కొరకు కేజీబీవీస్ ను ఏర్పాటు చేసి, ఎక్కడైతే డ్రాప్ అవుట్స్ అవుతున్నారో వారందరినీ కూడా స్ట్రీమ్ లేకి తీసుకుని వారికి చక్కటి చదువు చెప్పిస్తూ వారిని మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నారు. రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి సైంటిస్ట్ గా, బిజినెస్ మ్యాగ్నెట్ గా, మంచి రాజకీయవేత్తగా, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ లాంటి బృహత్కరమైనటువంటి ఇరవై ఎనిమిది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లే కాకుండా రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ సర్వీస్ కమిషన్లలోనూ ఉండే విధంగా ఉన్నారు. వారికి కావలసినటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, వారికి కావలసినటువంటి యూనిఫామ్, పుస్తకాలు, బ్యాగు, షూస్ ఎక్కడా కార్పొరేట్ స్థాయికి తగ్గని విధంగా ఏర్పాటు చేసే సౌకర్యాలు అయితేనేమి, వారికి ఇచ్చే మధ్యాహ్న భోజనం మనము ఈ విషయంలో చాలా ప్రశంసించదగ్గ విషయము, గర్వించదగ్గ విషయము. లోకల్ గా వారు ఇష్టపడేటటువంటి తిండిని తినాలి, తింటేనే పిల్లలు ఇష్టంగా తింటారనే ఉద్దేశాన్ని మన జిల్లా కలెక్టర్ గారు రాష్ట్రానికి తెలియజేసి, మన ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదాలు చేకూరకుండా చక్కటి ఆరోగ్యాన్ని, రక్షణను కల్పించే విధంగా.